Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ కరకరలాడే కారం బొరుగులు. మనం తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది. ఈ కారం బొరుగులు చాలా చాలా బాగుంటాయి. మన పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా చేసి పెట్టచ్చు. ఇప్పుడు ఈ కారం బొరుగులు ఎలా చేశానో వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ కారం బొరుగులకి మనం ఒక గిన్నె నిండా బొరుగులు తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండీ పెట్టేసుకొని దీంట్లో మనం పల్లీలు వేసుకోవడానికి ఆయిల్ వేసుకోండి, కొంచెం ఆయిల్. ఇప్పుడు పల్లీలు వేసుకొని వేయించుకుందాం. దీంట్లో ప కారం బొరుగులో పల్లీలు ఉంటే బాగుంటుంది. ఇప్పుడు పల్లీలు కొంచెం వేగాలన్నమాట. ఇప్పుడు పల్లీలు బాగా వేగిపోయినాయి. ఇప్పుడే మనం ఎండుమిరపకాయలు వేసేసుకుందాం. ఎండుమిరపకాయలు రెండు ఎండుమిరపకాయలు ఇలా చిన్న ముక్కలు కట్ చేసేసి వేసుకుందాం. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేగిపోయినాయి. మనం దంచిన చిన్నులపాయలు ఒక నాలుగు చిన్నులపాయలు వేసేసుకుందాం. ఈ చిన్నులపాయలు వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. ఇవి సన్న మంట మీదే వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు కొన్ని చట్నీ పప్పు కూడా వేసుకుందాం. ఇవి కూడా లైట్గా ఫ్రై ఫ్రై చేయండి. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి. దీంట్లో ఇప్పుడు మనం కరివేపాకు కూడా వేసేసుకుందాం. కరివేపాకు కూడా బాగా వేగాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం ఒక స్పూన్, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, కొంచెం జీలకర్ర పౌడర్. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసేసుకొని ఇంకా పొయ్యి ఆపేసేసుకోండి, లేకపోతే కారం మాడిపోతుంది. ఇంకా పొయ్యి ఆపేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం మరమరాలన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పంచదార వేసుకోండి. పంచదార కూడా వేసుకుంటే బాగుంటుంది ఈ కారం బొరుగులు. ఇప్పుడు ఈ మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఈ కారం, ఉప్పు, పసుపు బొరుగులకి పట్టేలాగా మొత్తం మరమరాలకి పట్టేలాగా మొత్తం కలుపుకోండి. ఈ మొత్తం ఇట్లా మొత్తం మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. వేడి మీదే ఇట్లా మనం తిప్పుకుంటూ ఉంటే క్రిస్పీగా వచ్చేస్తాయి. ఈ కొంచెం ఇట్లా మొత్తం మరమరాలకి పట్టేలాగా మొత్తం మిక్స్ చేసేసుకోండి.
ఇలా మొత్తం మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ కారం మరమరాలు చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఇవి ఒక్క నిమిషం ఇట్లా వేయించితే ఇలా క్రిస్పీగా వచ్చేస్తాయి అన్నమాట. క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈ పిల్లలకి స్నాక్ లాగా ఒక డబ్బాలో వేసి పెట్టేసేయచ్చు. ఒక వారం రోజులు హ్యాపీగా తింటారు పిల్లలు. ఇవి మనం ఏదైనా ఊర్లో వెళ్ళినప్పుడు కూడా ఇలా చేసేసుకొని ఈ కారం బొరుగులు తీసుకెళ్ళొచ్చు. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన కారం బొరుగులు రెడీ. ఈ కారం బొరుగులు మనం జర్నీ చేసేటప్పుడు ఇలా చేసుకొని తీసుకెళ్తే చాలా చాలా బాగుంటాయి. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ చూద్దాం.
సూపర్ ఉందమ్మా.
ఈ కారం బొరుగులు చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. చాలా ఈజీ కూడా తయారు చేసుకోవడము. ఇవి స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక వారం రోజులైనా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.